హాయ్ ఫ్రెండ్స్, పండుమిరపకాయలు పచ్చడికి, నిల్వ పచ్చడికి నేను కొలతలతో, పక్కా కొలతలతో మీకు చూపిస్తాను. ఇప్పుడు పండుమిరపకాయలు చేసిన మీకు వస్తుంది చూడండి. పండుమిరపకాయలు అర్ధ కిలో తీసుకున్నాను. శుభ్రంగా కడిచి కడిగి ఆరబెట్టి తుడిచి ఇది రెండు ముక్కలుగా చేశాను, తొడియాలు చేసి మిక్సీలో వేయాలి కాబట్టి రోట్లో అయితే ఎట్లయినా వేసుకోవచ్చు. అర్ధ కిలో పండుమిర్చికి రెండు వందల గ్రాములు చింతపండు, రెండు వందల గ్రాములు ఉప్పు. ఇవి మిక్సీ బట్టి మీకు చూపిస్తాను. అర్ధ కిలో వేసుకున్నాను కదా, ఇందులో కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసుకుని అన్నీ ఇట్లా మిక్సీ పట్టి ఇదిగో ఫ్రెండ్స్ మొత్తం మిక్సీ పెట్టేశాను. చింతపండు, ఉప్పు ఇది ఇట్లా కచ్చపిచ్చ పట్టుకుని ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ బాగా మాగిన తర్వాత అంతా మిక్సీ పట్టేశాను. చూడండి, కొంచెం పసుపు, మెంతులు, నా దగ్గర గ్రీన్ మెంతులు ఉన్నాయి, మెంతులు కొన్ని, ఆముదం కొంచెం, వెరైటీ అనుకోవద్దు, ఆముదం వేస్తే చాలా మంచిది, కొంచెం కలర్ఫుల్గా కలరు పోదు, బాగుంటుంది. వేసి కరబెట్టి ఒక three four days one week ఉండా ఎక్కడ పోదు. దాన్ని మాగిన తర్వాత మనం పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పండుమిరపకాయల తొక్కు అనమాట. ఏమి ఏమి పండుమిరపకాయల తొక్కు. అర్ధ కిలో పండుమిరపకాయలకి రెండు వందల గ్రాముల చింతపండు, రెండు వందల గ్రాములు ఉప్పు, పసుపు, మెంతులు, ఆముదం కొంచెం వేసుకోవాలి అంతే. మెంతులు రెండు స్పూన్లు, మీరు పొడి వేసుకోవచ్చు, నాకు పొడి అంటే ఇష్టం లేదు, మెంతులు అయితే నానితే బాగుంటాయి ఊరితే. అట్లాగే పసుపు కొంచెం అంతే.